ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఉండి సుమారుగా ఇప్పటికి 18 నెలలు అవుతుంది. ఈయన కనీసం 18 రోజులు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో లేడు. అంటే ఒక హెలికాప్టర్ల ద్వారా హైదరాబాదులో షూటింగుల్లో, మరి ముందు షూటింగ్లు వద్దు ఏమొద్దు, నేను ప్రజల కోసమే, నేను సేవ చేయడం కోసమే వచ్చిన వ్యక్తి ఇవాళ అధికారం వచ్చిన తర్వాత ఎక్కడైనా కనపడుతున్నాడా?
ఈ ఓకే.
ఎక్కడైనా ప్రశ్నిస్తున్నాడా?
ఈ సినిమాల్లో వచ్చిన డబ్బులే రాజకీయాలకు ఖర్చు పెడుతున్నాను. నాకు రాజకీయాల్లో నష్టపోయాను కానీ సంపాదించుకోలేదని pawan kalyan అంటున్నాడు.
అదంతా ఫేక్ అండి. అతను చేసేది వేరు, చెప్పేది వేరు, బయట వేరు. మరి అదే chandrababu naidu జైల్లో పెట్టినప్పుడు chandrababu naidu కి అన్యాయం జరిగిద్దని రోడ్డు మీద పడుకుంటే సొంత అన్న అసెంబ్లీ సాక్షిగా నీ తోటి ఎమ్మెల్యే మరి ఆయన్ని అవమానకరం పరిస్తే ఎక్కడికి పోయాడు ఈ జనసేన నాయకుడు pawan kalyan? ఆయన సంబంధించిన తొత్తులు, ఆయన సంబంధించిన కార్యకర్తలు అందరూ ఎక్కడికి వెళ్ళారు? ఏదన్నా ప్రశ్నించారా? ఒక్క కౌంటర్ని ఇచ్చారా? అంటే అతన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఇవాళ రాజకీయ భవిష్యత్తు కానీ సినీ భవిష్యత్తు కానీ నీ జీవితం మొత్తం చిరంజీవిని అడ్డం పెట్టుకుని వాళ్ళ అధికారంలోకి వచ్చిన వ్యక్తి, మరి అదే చిరంజీవి విదేశాల్లో ఉండి కూడా మరి అతను నాకు విపరీతమైన గౌరవం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎంతో నాకు ప్రాధాన్యత ఇచ్చాడు అని ఆయన చెప్తుంటే మరి మీరు ఏం చేస్తున్నారు? నాగబాబు కానీ pawan kalyan కానీ?
కానీ అంతకుముందు కూడా ఆయన ఖండించలేదు కదా! ఇప్పుడు అంటే అంతకుముందు pawan kalyan రాజకీయ కోసం ఆ నిజాన్ని దాచిపెట్టారనుకోవచ్చా చిరంజీవి?
pawan kalyan రాజకీయం కాదు, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీకి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఒక తేడా ఉంది. వీళ్ళు ఉన్నది ఉన్నట్టు నీతి నిజాయితీగా చెప్తారు. అంటే విజయవాడలో ఎన్ని ఫ్లైఓవర్స్ కట్టినా, ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్దానం లాంటి సమస్యలను క్లియర్ చేసినా, ఈ రాష్ట్రం సచివాలయాల వ్యవస్థ తీసుకొచ్చినా, ఒక పరిపాలనా వ్యవస్థని ఎంత ప్రక్షాళన చేసినా కూడా ఏ రోజు కూడా ఒక మీడియా ద్వారా కానీ పబ్లిక్ ద్వారా ప్రచారం చేసుకునే తత్వం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఆ మీడియా కూడా ఉన్నది ఉన్నట్టే చెప్తుంది. కానీ ఫేక్ మీడియాస్ ఇవాళ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు గత 5 సంవత్సరాల్లో 5 పూర్తి చేసి క్లాసులు జరుగుతుంటే ఇంకొక 5 ప్రారంభోత్సవానికి సిద్ధమవుతే
అదేంటి జీవో కూడా లేకపోతే మరి 5 మెడికల్ కాలేజీలు ఎలా ఓపెన్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి?
జీవో చూపించారు కదా. మరి ఎప్పుడైతే వాళ్ళు ఒక మంత్రి స్థానంలో ఉండి, ఒక స్పీకర్ స్థానంలో ఉండి, ఒక హోం మంత్రి స్థానంలో ఉండి అబద్ధ ప్రచారం చేస్తే ఆ అబద్ధ ప్రచారాన్ని ఒక జగన్మోహన్ రెడ్డే మరి వెళ్ళి కాలేజీ దగ్గరికి వెళ్ళి వెళ్తాను అంటే పోలీసుల ద్వారా ఆపడానికి ప్రయత్నం చేశారు. ఇవాళ ఆయన ప్రజానాయకుడు, ఆయన ముందు ఆగకుండా ఆయన అక్కడికి వెళ్ళి జీవో కాపీలన్నీ చూపించా, దా రమ్ముంటే దమ్ముంటే రా అని స్పీకర్కి పిలిపిస్తే మరి ఎందుకు రాలేదు? అబద్ధ ప్రచారం అనేది ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి నోటికి రాదు. ఆయన బతుకున్నంతకాలం మాట చెప్తే మాట తప్పడు, మాట ప్రకారం నిలబడే వ్యక్తులు. ఈ ఇట్లా అబద్ధపు ప్రచారాలను నమ్ముకునే వ్యక్తి కాదు. ఇదే తిరుపతిలో ఇంగ్రీడియంట్స్ కలిసినాయి అని లడ్డూలో ఎంత ప్రచారం చేశారు. అదే విజయవాడ మునిగిపోయిన సందర్భంలో మరి బోటు అడ్డుపెట్టి ఇది చేశారని చెప్పారు. ఎన్ని చెప్పినా సరే ప్రజలకి భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయనే నమ్ముకుంటాడు. ఇవాళ 3000 కోట్ల అన్యాయం జరిగిందని మిథున్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల్ని సంబంధం లేకపోయినా విషయం లేకపోయినా తీసుకెళ్ళి జైల్లో పెడితే ఇవాళ అదే ప్రజల ద్వారా వాళ్ళ ఫేక్ లెక్కర్ స్కామ్ బయటపడింది కదా. అంటే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మీద మనం ఒక బురద జల్లాలని చూస్తే తిరిగి మన మీద పడుతుందని తెలుసుకోవాలి chandrababu naidu.
నా పేరు వచ్చేసి కళ్యాణ్ అండి. నీట్ పేరెంట్స్ అసోసియేషన్‌లో నేను ఒక మెంబర్‌ని. యాక్చువల్‌గా మేము ఇక్కడ చేస్తుంది వచ్చేసి పీపీపీ విధానానికి వ్యతిరేకంగా అయితే ధర్నా కాదు సార్. యాక్చువల్‌గా మేము చేస్తున్న ధర్నాలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లు పెంచాలి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో యాక్చువల్‌గా ఇందాక మా సార్ చెప్పినట్టుగా 30 సీట్లు మాత్రమే, 9 జిల్లాలకు వచ్చేసి 30 సీట్లు మాత్రమే పెరిగినాయండి. అది చాలా చాలా దారుణం, చాలా అన్యాయం సార్. మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు, ముఖ్యంగా ఏయూ జోన్ విద్యార్థులు ఎక్కువగా నష్టపోతున్నారు. బట్ ఎస్వియు అయినా ఏయూ అయినా మందే. బట్ ఎస్వియులో కొన్ని పర్వాలేదండి, ఒక 300 సీట్ల దాకా పెరిగినట్లుగా ఒక సమాచారం ఉంది. మన ఆంధ్రాలో వచ్చేసి ఓన్లీ 30 సీట్లు మాత్రమే పెరిగినాయండి ఏయూ జోన్లో. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో కానీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కానీ సీట్లు పెంపుదల చేయాలి ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్ వచ్చేసి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో వచ్చేసండి కన్వీనర్ కోటాలో వచ్చేసి ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చిందండి. యాక్చువల్గా వచ్చి గవర్నమెంట్లో కన్వీనర్ కోటా ఫీజు వచ్చేసి 16,500 రూపాయలు ఉందండి. బట్ కానీ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చేసి 2 లక్షల నుంచి 3 లక్షల వరకు, అంటే వసతి కాకుండా, I mean hostel fee కాకుండా నార్మల్ ఫీజు వచ్చేసి కాలేజ్ ఫీజే 2 లక్షల నుంచి 3 లక్షల దాకా వసూలు చేస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చిందండి. పేద మధ్యతరగతి వర్గాల వాళ్ళు ఆ ఫీజులు అనేది వాళ్ళు భరించలేరండి. వైద్య విద్య పేద విద్యార్థులకు దూరం అయిపోతుందని మేము అనుకుంటున్నాం. సో కాబట్టి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మ్యాక్సిమం ఫీజులు తగ్గించాలండి. మా డిమాండ్ అయితే యాక్చువల్గా ఇక్కడ మేము రిలే నిరాహార దీక్షలు చేయడానికి కారణం కూడా అదేనండి. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక రిక్వెస్ట్, వీలైనంత త్వరగా వచ్చే విద్యా సంవత్సరాలకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు విద్యార్థులకు అందుబాటులోకి వచ్చేటట్టుగా, ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చేటట్టుగా చూడాలని చెప్పని ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, nara lokesh గారిని, సత్యకుమార్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఎందుకంటే ఒక యాజ్ ఏ మిడిల్ క్లాస్ పేరెంట్గా ఇది నా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరి విజ్ఞప్తి కూడా ఇదే సార్. మా డిమాండ్స్ అయితే ఇవేనండి.
బాబాయ్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
బాగానే ఉంది.
గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అది ఉంది కానీ ఇప్పుడు అంత లేడీస్ దెబ్బకు
బాగుంది కానీ ఆడవాళ్ళు టికెట్లు పెట్టారు, అది గుడ్ అయింది.
బస్సులు కూడా పెట్టేది.
ఏంటి
మగవాళ్ళుగా లేకుండా చేస్తారు.
బస్సు ఎక్కడ ఇస్తారా మిమ్మల్ని?
ఎందుకే మన డబ్బులు కానీ పోదాం.
ఎక్కడికి లాభం? చిల్లర 500 కాగితాలు చిల్లర లేదు. 500 కాగితాలు చిల్లర ఇవ్వటం లే, లేవు వాళ్ళకి లేవు. మరి ఎన్ని రోజులు పెడతారో, మరి ఎన్ని రోజులు
ప్రభుత్వం వాళ్ళకి ఆడవాళ్ళు
ఆడవాళ్ళ
చేస్తారు ఆయన?
ఇంకా 10 రూపాయలు పెంచి తెంగితే దరిద్రం పోయింది.
ఏంటి మరి మీకు అసలు మరి సూపర్ 6 సూపర్ సక్సెస్ అంటున్నారు chandrababu naidu గారు.
6 లేదు, 16 లేదు, 136 లేదు, ఎలా లేదు.
ముందుగా 6 లేదు, సెంటర్ కూడా రాదు.
సరే,
ఈదుకు సెంటర్ రాదు, అంతవరకు గ్యారంటీ
chandrababu naidu గారు రాడా?
రాడు.
ఎందుకనంట? మరి లోకేష్ జగన్ రాని అంటున్నాడు ఏంటి?
అది అంతే, నేను చెప్పను. అది ఎట్లా పోయింది, ఇది కూడా అట్లా లేకుండా పోయింది. ఇది ఏం లేదు, ఎందుకు అనవసరం కదా.
ఆటో వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందన్న. అర్థమైందా? కూటమి ప్రభుత్వం అయితే కరెక్ట్ లేదు.
కట్టలేదు.
కొన్ని పనులు మంచిగా చేస్తున్నారు, కొన్ని పనులు మంచిగా చేయట్లేదు. ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం అయితే కరెక్ట్గా లేదు.
లేదా?
ఎందుకంటే ఆటో వాళ్ళు ఉన్నారు,
ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారుగా కూటమి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అంటున్నారుగా.
ఎవరన్నా ఎవరైనా ఇప్పుడు జగన్ అయినా మంచి ప్రభుత్వం చెప్పుకుంటారు, ఎవరి ప్రభుత్వం వాళ్ళు మంచిగా చెప్పుకుంటారు.
ఆ!
ఓకేనా? ఇప్పుడు నేనున్నాను, నా గురించి నేను మంచిగా చెప్పుకుంటాను కదా.
అవును.
ఇప్పుడు మీరున్నారు, మీడియా గురించి మీరు మంచిగా చెప్పుకుంటారు, ఎవరి ప్రభుత్వం గురించి వాళ్ళు చెప్పుకుంటారు.
ఆ! ఆ!
కూటమి ప్రభుత్వం అయితే కొన్ని విషయాలు మంచి, కొన్ని విషయాలు డబ్బులు పెడుతుంది, ఆ వేస్ట్ అది.
ఆ! ఆ!
ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారా, వాళ్ళు డబ్బులు ఇస్తారన్నారు, ఎక్కడైనా ఇచ్చారు, ఇవ్వలేదు.
ఆ! ఇవ్వలా. ఆ!
చాలామంది స్ట్రగుల్ అవుతుంది.
ఆ!
అది ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా పేదవాళ్ళు, అలాంటి వాళ్ళకి హెల్ప్ చేసినా పర్లేదు.
అవును.
ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఎందుకు వేస్ట్గా కోట్లు కోట్లు ఖర్చు పెడుతుండ్రు నిధులు, ఆ వేస్ట్.
అవును. ఆ!
ఇప్పుడు మధ్యతరగతి ఉన్నారు కదా పేదవాళ్ళు, అలాంటి వాళ్ళకి హెల్ప్ చేసి మంచి పనులు చేశారనుకో బాగుంటుంది, మన ఇండియా కూడా మంచి డెవలప్ అవుతుంది.
ఆ! ఆ! అవును. అవును. ఆ!
ఇప్పుడు ఉన్నారన్న ఆటో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు 10,000 ఇంపార్టెంట్ కాదు.
ఆ! ఆ!
10,000 ఇప్పుడు ఇస్తే సంవత్సరం వాళ్ళు బతికిడు కదా ఆటోవాడు, ఫ్యామిలీ అందరూ పెంచలేడు కదా ఆటోవాడు.
అవును. అవును. ఆ!
అదే ఇప్పుడు ఆటోవాడికి ఫ్రీ బస్సులు ఇచ్చారు కదన్న, ఫ్రీ బస్సులు ఇచ్చిన బదులు అవి తీసి ఇంకేదైనా మంచి పని చేస్తే ఆటోవాడు బతుకుతాడు, 10 మందిని కూడా చూస్తాడు.
ఆ! అవును. అవును.
ఇప్పుడు మన బస్సు ఉంది, మన బస్సు ఎక్కడానికి ఎంత ఇబ్బంది పడుతున్నా, లేడీస్ ఉన్నారు, వాళ్ళు బస్సు ఎక్కుతున్నారు, సీట్ల మీద కూర్చుంటుంటారు, తిరిగి మన మీద దౌర్జన్యం చేస్తుంటారు, అమ్మ నా బూతులు తిడతాండ్రు లేడీస్ అయితే, మరీ ఘోరం తిడతాండ్రు అన్న.
అవును. ఆ! అబ్బా! ఆ! ఆ!
వాళ్ళకి ఏమంటారు తెలుసా, పచ్చి బూతులు, ఎవడరా నువ్వు అంటాను రేట్లు బస్సు ఎక్కితే, మరీ ఘోరం.
ఆ! ఆ! ఆ!
మాది ఇక్కడ కాదు, మాది బొబ్బుల సైడు, మాది బొబ్బులి విజయనగరం పేట.
ఆ! ఆ! ఆ!
అయితే లేడీస్ జుట్టులు పెట్టుకుని కూడా కొట్టుకుంటుంటాను బస్సులో, మరీ ఘోరం వరస్ట్ తయారైంది.
ఆ! ఆ!
ఈ ప్రభుత్వం అయితే నాకు నచ్చలేదు, కూటమి ప్రభుత్వం కొన్ని విషయాలు లేదు.
ఆ! మరేంటి 6 గ్యారెంటీలు పూర్తి చేసామంటున్నారుగా?
జగన్ అలాగే చెప్తారన్న ప్రతి నా జగన్ అందరికి జగను చేస్తాడు, కాదనలేదు.
6 గ్యారెంటీలు. మరి జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంట?
జగన్ టైంలో కరోనా వచ్చింది, కరోనా వచ్చిన వాళ్ళు ఆడు ఎక్కడ చేస్తాడు జగన్.
అవును. ఆ!
ఇప్పుడు మన కరోనా వచ్చిన తర్వాత మనం చేయగలమా?
ఆ!
చేయలేం. ప్రతి దగ్గర వాడు మెడికల్ కానీ ఇవి కానీ అన్నీ బాగా కట్టించాడు.
ఆ!
అదేంటంటే పబ్లిసిటీ చేయలేదు, మీడియా కానీ ఎవరు కానీ.
ఆ! అవును.
ఇప్పుడు తెలుస్తుంది, ఉండదు, చాలామందికి తెలుసు కూటమి ప్రభుత్వం గురించి, చాలా స్ట్రగుల్ అవుతారు, అది అర్థం అవ్వట్లేదు జనాలకి, తర్వాత అర్థమవుతుంది ఫ్యూచర్లో.
ఆ! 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 పీపీపీ ద్వారా మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తామని.
ఇది అంతా ఏం చేస్తారు నా పీవీ అంటే ఇప్పుడు జగన్ కట్టించాడు, వీళ్ళకి నచ్చదు, నచ్చపోతే ఏం చేస్తారు, వీళ్ళు మనీ లేదు, అది అమ్మేస్తారు.
ఆ! అవును. ఓకే.
అది.